ఆనందసాగర మురళీ మోహన కృష్ణ చక్కటి శ్రీకృష్ణుని పాటలు. ఆనందసాగర మురళీ మోహన కృష్ణ మీరా ప్రభో రాధేశ్యాం రాధేశ్యాం వేణుగోపాల మురళీధర ఆనందసాగర మురళీ మోహన కృష్ణ మీరా ప్రభో రాధేశ్యాం రాధేశ్యాం వేణుగోపాల మురళీధర నందయశోదా ఆనంద కిశోర నందయశోదా ఆనంద కిశోర జయ జయ గోకుల బాల జయ జయ గోపాల జయ జయ మురళీ కృష్ణ జయ వేణుగోపాల జయ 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 గోకుల బాల జయ జయ కృష్ణ జయ జయ వేణుగోపాల వేణుగోపాల జయ జయ గోపాల కృష్ణ జయ జయ నందనందనానంద కిశోర ఆనంద సాగర మురళీ మోహన కృష్ణ మీరా ప్రభో రాధేశ్యాం రాధేశ్యాం వేణుగోపాల మురళీధర వేణుగోపాల మురళీధర మోహన కృష్ణ ఆనంద సాగర మురళీధర మీరా ప్రభో రాధేశ్యాం రాధేశ్యాం వేణుగోపాల మురళీధర నందయశోదా ఆనంద కిశోర గోకుల నందన గోపాల జయ జయ గోకుల బాల జయ జయ కృష్ణ జయ జయ వేణుగోపాల మురళీ కృష్ణ వేణుగోపాల జయ జయ వేణుగోపాల గోకుల నందన కృష్ణ జయ జయ ముకుంద జయ జయ గోపాల జయ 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 మురళీ కృష్ణ జయ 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 యశోదనందన.